హాయ్ ఫ్రెండ్స్, వచ్చేయండి ఇంటి వంటల్లోకి. ఈరోజు ఇంటి వంటల్లో మనం చేసుకోబోతున్నాం చిక్కుడుకాయ టమాటా కర్రీ, అలాగే మెంతికూర వేసి అనమాట. అలాగే టమాటా పప్పు, అది కూడా మెంతికూర వేసి. అలాగే నేను పండు మిరపకాయ పచ్చడి పెట్టుకున్నాను, అది తాలింపు కూడా చూపించబోతున్నాను. ముందుగా ఇది నేను వీడియో చేయాలనుకోలేదండి, ఎందుకంటే ఎప్పుడు chikkydjkay curry టమాటా పప్పు చూసే ఉంటారు కదా అని. కాకపోతే ఇందులో కొత్తగా నేను మెంతికూర వేస్తున్నాను కాబట్టి మళ్ళీ పెట్టాలనిపించి వీడియో తీస్తున్నాను. ముందుగా స్టవ్ మీద గిన్నె పెట్టేసుకుని ఆయిల్ వేడెక్కగానే తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసేసుకున్నాను. పసుపు వేసేసి చిక్కుడుకాయలు కూడా వేసేసాను. అవి ఐదు నిమిషాలు మగ్గాక అందులో నేను మెంతికూర వేసుకుంటున్నాను. మెంతికూర మనం ఆయిల్లో వేపుకోవాలండి, అప్పుడే చేదు ఉండదు అంటారు కదా. అలాగే పప్పు కూడా రెడీ చేస్తున్నాను. మగ్గుతున్న చిక్కుడుకాయల్లో చక్కగా మెంతికూర వేసేసాను. పప్పు వైపుకు వచ్చేసాను. ఇక నేను కొంచెం పప్పు తీసుకున్నానండి, అందులో కూడా మెంతికూర వేసుకుంటున్నాను. అలాగే రెండు టమాటోలు, కాస్త చింతపండు, పచ్చిమిర్చి, కారం, ఉప్పు, పసుపు అన్నీ వేసేసుకోండి. చింతపండు వేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే కొత్తిమీర కూడా కంపల్సరీ వేయాలి కదండి, నేను కొత్తిమీర కూడా వేసుకుంటున్నాను. చెప్పాను కదా, చింతపండు రెబ్బలు ఒక రెండు మూడు అలా వేసేసుకోండి. ఎంతైనా సరే టమాటా వేసుకున్నా పులుపు వేసుకుంటేనే, అంటే అది చింతపులుపు వేసుకుంటేనే పప్పుకు టేస్ట్ వస్తుంది. కాబట్టి ఒక రెండు మూడు చింత రెబ్బలు అలా పడేయండి. అంతే అండి, వేయాల్సినవన్నీ వేసేసాము. ఇక స్టవ్ మీద పెట్టి ఉడికించాక మనం తాలింపు వేసుకుందాము. ఇక ఇది పక్కకు పెట్టేసేయచ్చు. ఇదంతా జరిగేలోపు ఒక ఐదు నిమిషాలు అయింది కదండి. ఇక కర్రీ వైపుకి వచ్చేద్దాము. మూత తీసేసి ఒక్కసారి ఆ మెంతికూర, చిక్కుడుకాయలు అన్నీ కూడా చక్కగా కలిపేసుకోండి. మెంతికూర వేయగానే ఆటోమేటిక్గా కమ్మదనం వచ్చేస్తుందండి చిక్కుడుకాయ కర్రీకి. ఇక కర్రీ అంతా ఒక్కసారి చక్కగా కలిపేసుకున్నాం కదండి. చూడండి, ఆకుకూర అంతా కలిసిపోయి ఆ కర్రీలో ఎంత బాగా కనిపిస్తుంది కదా. ఇక ఆ కమ్మదనం కూడా అంతే బాగుంటుందండి. అడుగంటకుండా ఒకటికి రెండు సార్లు కలుపుతూ మనము చూసుకోవాలండి. ఇక ఈ టైంలో ఉప్పు వేసేసుకుందాము. మగ్గింది కదండి చిక్కుడుకాయ, ఆకుకూర కూడా మగ్గింది కాబట్టి ఈ టైంలో కాస్త ఉప్పు వేసేసుకోండి. నేను ఉప్పు వేసే క్లిప్ మిస్ అయ్యాను, అందుకని నేను మళ్ళీ మీకు అలా ఉప్పు చూపిస్తున్నాను. ఉప్పు వేసేసుకొని కలుపుకున్నాం అనుకోండి, ఇంకాస్త వాటర్ రిలీజ్ అవుతుంది, చక్కగా వేగుతుంది కర్రీ. ఇక మూత పెట్టేసుకుందాం మనము. చిక్కుడుకాయ కర్రీని కలిపేసుకుని చక్కగా మూత పెట్టేసుకుని ఒక రెండు మూడు నిమిషాల పాటు ఆగేసి మనము మళ్ళీ కర్రీ వైపుకు వచ్చేద్దాము. చూశారు కదా, ముక్కలన్నీ కూడా మగ్గిపోయాయండి. ఆకుకూర చిక్కుడుకాయ అలా మగ్గాలన్నమాట, అప్పుడే కమ్మదనం వస్తుందండి కర్రీకి. ఇక ఒకసారి కర్రీ అంతా కూడా బాగా కలిపేసుకొని మనము వేయాల్సిన టమాటా కూడా వేసేసుకున్నాం అనుకోండి, కర్రీ దగ్గర పడిపోతుంది. ఇక మనకి కావాల్సినంత నచ్చిన టమాటాలు వేసుకోండి. మీకు పులుపు ఇష్టం అనుకుంటే కనుక కాస్త టమాటాలు ఎక్కువగానే వేసుకోండి. నేనైతే టమాటాలు ఎక్కువగానే వాడతానండి, అలాగే ఎక్కువగానే వేసుకున్నాను. అలాగే కొత్తిమీర కూడా వెంటనే వేసేస్తున్నాను. కొత్తిమీర టమాటా వేసేసుకున్నాం కదండి. ఇక మూత పెట్టేసుకున్నాం అనుకోండి, అంటే కారం వేయకుండా కాదు, కారం కూడా వేసేసుకోండి. ఇక నేను సరిపడా కారం కూడా వేసేసుకుంటున్నాను. వేసేసుకొని మూత పెట్టేస్తున్నాను. అలా మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాల వరకు మనం తీయలేదనుకోండి, టమాటా ముక్కలు చక్కగా మగ్గిపోతాయి. టమాటా ఎంత బాగా మగ్గితే ముక్కలకి అంత బాగా పడుతుందండి. ఆ కమ్మదనం అప్పుడు ఆ చిక్కుడుకాయకి పడుతుంది కాబట్టి మనం తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ. కాబట్టి టమాటాలు ఎక్కువగా వేసుకుని అవి కూడా బాగా మగ్గేలా చూసుకోవాలి. సిమ్లో పెట్టుకున్నారనుకోండి టమాటాలు చక్కగా మగ్గిపోతాయి, కర్రీ అంతా కూడా బాగా పట్టేస్తాయి. అప్పుడు కమ్మదనం ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. ఇక ఒకసారి రెండుసార్లు అలా మీరు కలుపుతూ ముక్కలు మగ్గే వరకు చూసుకుంటూ కర్రీని కలుపుకుంటూ ఉండాలి. ఒకటికి రెండుసార్లు మాత్రం మర్చిపోకండి, మూత తీసి కలుపుతూ ఉండాలి, అడుగు ఏమాత్రం అంటకూడదు.
టమాటాలు మాత్రం పూర్తిగా మగ్గే వరకు చూసుకోవాలి. అలా ఒకటికి రెండు సార్లు కలపాలని చెప్పాను కదా, ఒకసారి బాగా కలిపేసుకుని మనం మూత పెట్టేసుకున్నాం అనుకోండి ఇంకాస్త మగ్గుతుంది కాబట్టి మూత పెట్టేసుకుందాము. కలిపేసాం కదా, ఇక మూత పెట్టేసుకుని అలా ఒక రెండు మూడు నిమిషాలు వదిలేద్దాము. ఇక ఆ కర్రీ అయిపోయిందండి దాదాపు. అది అయ్యేలోపు మనము నేను పండు మిరపకాయ పచ్చడి తాలింపు వేసుకోబోతున్నాను. ఆ తాలింపు కూడా మీకు చూపించబోతున్నాను. ఇక పండు మిరపకాయ పచ్చడి ఎలా చేయాలనేది నేను వేరే వీడియోలో పెడతాను. ముందైతే తాలింపు చూపిస్తున్నాను. ఒక కళాయి తీసుకుని అందులో సరిపడా ఆయిల్ వేసేసుకోండి. పచ్చళ్ళు తాలింపుకి ఎప్పుడైనా సరే ఆయిల్ ఎక్కువగా వేసుకోవాలండి. నేనైతే ఆయిల్ సరిపడా వేసేసుకుంటున్నాను కళాయిలు. అలాగే ఆయిల్ వేడెక్కగానే నేను పోపు దినుసులన్నీ కూడా ఒక్కొక్కటిగా అన్నీ వేసేసుకుంటాను. చూడండి, ఆయిల్ చాలా వేసుకున్నాను. ఇక్కడ కర్రీ అవుతూనే ఉంది. చూసారు కదా, చక్కగా ఉడుకుతుంది ఆయిల్లో. ఇక దీన్ని ఇలా వదిలేసేయండి. ఒకసారి అలా అలా కదిపేసి వదిలేద్దాము. మనం మళ్ళీ పచ్చడి వైపుకు వచ్చేద్దాం. తాలింపు వేసుకోవాలి కదా, ఈ కర్రీని మనం ఎంత కలిపినా కలుస్తూనే ఉంటుందండి, కమ్మగా ఉడుకుతూనే ఉంటుంది. ఇక దీన్ని ఇలా వదిలేసి మనము పచ్చడి వైపుకు వచ్చేద్దాము. ఈ కర్రీని కలుపుకునే లోపు మనకు ఆయిల్ చక్కగా వేడెక్కిపోయిందండి. ఇక నేను వెల్లుల్లి ఒలిచి పెట్టుకున్నాను, అలాగే ఎండుమిర్చి కూడా విరిచేసి పెట్టుకున్నాను. అవి రెండు ముందుగా వేసుకుంటున్నాను. చూసారుగా, ఆయిల్ బాగా వేడెక్కి ఉందండి, చక్కగా వెంటనే వేగిపోతాయి. కాబట్టి ఏమాత్రం ఆలస్యం చేయకుండా పోపు దినుసులు కూడా వేసేసుకోండి. సరిపడా పోపు దినుసులు కూడా వేశాక మిగిలింది కరివేపాకు కదండి, అది కావాల్సినంత వేసేసుకోండి. కరివేపాకు కూడా వేసేసాక మనము వెల్లుల్లిపాయని ఎక్కువగా వేగనీయకూడదండి, అది కలర్ మారకూడదు. అలాగే మనం వేసిన పోపు దినుసులు కూడా మాడకూడదు, అందుకే నేను అవి లాస్ట్లో వేశాను. ఇక ఎండుమిర్చి ఎప్పుడైతే రంగు మారుతుంది అనిపిస్తుందో ఆ టైంలో మనం వెంటనే పచ్చడి వేసేసుకోవాలి. అందులో మనం ఈ తాలింపులోకి ఎంతైతే పడుతుందో పచ్చడి అది పక్కకు పెట్టుకున్నాం కదండి, అది ఇప్పుడు ఇందులో మొత్తం వేసేసుకుందాము. ఇక ఆ పచ్చడి అంతా ఇందులో వేసేసుకుని మనం వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. ఎక్కువగా సెగలో ఉంచకూడదు. స్టవ్ వెంటనే ఆఫ్ చేసేసుకోండి. ఆ తర్వాత ఈ పచ్చడి మనం కలుపుకుందాము. ఎక్కువగా వేగాల్సిన అవసరం లేదండి, ఆయిల్లో ఈ పచ్చడి కలిస్తే సరిపోతుంది. చూడండి, నేను స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. ఇక తర్వాత ఆ పచ్చడి అంతా కూడా ఆయిల్కి పట్టేలా, ఆ ఆయిల్ అంతా కూడా పచ్చడిలో కలిసిపోయేలా మొత్తం కలిపేసుకోవాలండి. ఏమాత్రం ఆయిల్ కనిపించకూడదు. అలా చెంచాతోటి పైకి కిందికి అన్ని వైపులకి కదుపుతూ ఆ పచ్చడి అంతా కూడా ఆయిల్ పట్టేసేలా, ఆయిల్ ఏమాత్రం కనపడకుండా చకచకా కలిపేసుకోవాలండి. అప్పుడే ఆ వేడితో పాటు ఆ పచ్చడి కలిసిపోతుంది. చూసారా, లూజ్గా ఆ పచ్చడి ఎంత చక్కగా కనిపిస్తుందో అలా తయారవ్వాలండి. ఆయిల్ అంతా ఆ పచ్చడికి పట్టినప్పుడే మనకి అలా వస్తుందన్నమాట. ఇక ఆయిల్ అంతా కూడా ఆ పచ్చడికి పట్టాక మనము అది ఒక పక్కకు పెట్టేసుకోవచ్చండి. చూడండి, ఈలోపు కర్రీ కూడా చక్కగా వేగిపోయింది. ఇక మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చండి. కర్రీ కింద కూడా స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఈలోపు మనకి పచ్చడి కూడా రెడీ అయిపోయింది. ఇంకెందుకు ఆలస్యం, స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇక మన కమ్మడి పండు మిరపకాయ పచ్చడి చూడండి ఎంత చక్కగా తయారైందో, ఎంత టేస్టీగా కనిపిస్తుందిగా చూడడానికి. ఇక మిగిలింది పప్పు, అది కూడా స్టవ్ మీద పెట్టేసి ఉడకగానే మనం తాలింపు వేసేసుకున్నాం అనుకోండి, కమ్మటి చిక్కుడుకాయ టమాటా కూర, అలాగే పండు మిరపకాయ పచ్చడి, ఇక టమాటా Menthikura పప్పు. చెప్పడం మర్చిపోయాను, చిక్కుడుకాయలు కూడా మనం Menthikura వేసాము. Menthikura టమాటా చిక్కుడుకాయ అనమాట. ఇక నేను స్టవ్ మీద పప్పు పెట్టేశానండి, కుక్కర్లో అది ఉడుకుతూ ఉంది. ఈలోపు నేను ఈ పచ్చడిని ఓ బాక్స్లోకి తీసేసుకుంటున్నాను. చూసారా, మొత్తం ఊడ్చేసి చక్కగా ఒక ప్లాస్టిక్ బాటిల్లోకి తీసేసుకున్నాను. ఇలా ఏమాత్రం వేస్ట్ కానివ్వకండి. చక్కగా ఇలా ప్లాస్టిక్ బాక్స్లోకి తీసుకుని పెట్టుకున్నాం అనుకోండి, ఏమాత్రం పాడవకుండా ఉంటుంది. అందుకే ఆయిల్ ఎక్కువగా వేసి తాలింపు పెట్టుకోవాలి. ఇలా మూత టైట్గా పెట్టేసుకోవాలి.
చూసారు కదా, నేను ఇప్పుడు మూత పెట్టడం మాత్రం చూపిస్తున్నాను, తర్వాత తీసేస్తానండి. కాస్త చల్లగా అవ్వాలి కాబట్టి. ఆల్రెడీ చల్లగా అయిపోయింది. ఇక చిక్కుడుకాయ కూర కూడా రెడీగా ఉంది, అది కూడా డిష్ అవుట్ చేసేస్తాను. చేసేసుకున్నాను. ఇక మనకి కావాల్సిన పండుమిరపకాయ పచ్చడి, అలాగే Menthikura టమాటా చిక్కుడుకాయ రెడీగా ఉన్నాయి. పప్పు తాలింపు వేసేసుకుందాము. పప్పు ఉడికిపోయిందండి, నేను తాలింపు వేసేస్తున్నాను. ఈ పప్పులు చాలాసార్లు నేను పెట్టానండి, వీడియో అందులో చూడండి. ఆల్రెడీ ఉడికిపోయిందండి, అందుకే నేను తాలింపు రెడీ చేసేసాను. ఇంగువ వేయడం ఎప్పుడు మర్చిపోకండి. పోపు దినుసులన్నీ ఒకేసారి వేసేసుకోవచ్చు, చక్కగా వేగిపోతాయి. వెంటనే స్టవ్ ఆఫ్ చేసేయండి. కాస్త చల్లగా అయ్యాక మనం పప్పు వేసేసుకుందాము. మరీ చల్లగా అవ్వక్కర్లేదండి, చూసుకొని వేసుకోండి. ఎందుకంటే చిమ్మకుండా ఉంటుంది, ఆయిల్ అంతా స్టవ్ మీద పడకుండా ఉంటుందని నేను కాసేపు ఆగమంటాను. నేనైతే అలానే ఆగుతాను, ఆ తర్వాతే వేసుకుంటాను. ఇక కాస్త చల్లబడిందండి. ఇక ఇప్పుడు మనం పప్పు వేసేసుకోవచ్చు. వెంటనే పప్పు వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోండి. పప్పు ఒకవేళ చిక్కగా ఉండి గిన్నెకి అతుక్కొని ఉందనుకోండి, వెంటనే తాలింపు గిన్నె పక్కకు పెట్టేసుకొని ఒకసారి కలిపేసుకోండి. తాలింపు వేశాక ఇక కుక్కర్లో ఉన్న దాంట్లో మనం కాస్త వాటర్ వేసుకొని ఆ వాటర్ బాగా మరిగాక ఇందులో వేసేసుకున్నాం అనుకోండి, కాస్త పలచదనం వచ్చేస్తుంది, కమ్మగా కూడా ఉంటుందండి. చూడండి, ఇలా వాటర్ వేసేసుకుని అదే కుక్కర్ గిన్నెలో మొత్తం ఊడ్చేసుకొని సరిపడా వాటర్, ఎక్కువ అవసరం లేదండి, కొంచెం అలా వేసేసుకొని కంపల్సరీ ఆ వాటర్ మాత్రం మరిగేదాకా ఆగాలండి. మరిగించిన తర్వాత మాత్రమే ఆ పప్పులు వేయాలి, అప్పుడే పప్పు బాగుంటుంది, పాడవకుండా ఉంటుంది. ఇక నేను స్టవ్ వెలిగించేసుకొని మరిగించేసానండి. ఇక ఈ వాటర్ తీసుకొని వెళ్ళి నేను ఆ పప్పులో వేసేసుకుంటాను. మనకు కావాల్సిన పలచదనం వచ్చేస్తుంది ఆటోమేటిక్గా. ఎందుకంటే మనం చిక్కుడుకాయ కర్రీ చేసుకున్నాము, అది గట్టిగానే ఉంటుంది, పచ్చడి గట్టిగానే ఉంటుంది. పప్పు జారుగా ఉంటే బాగుంటుంది కాబట్టి నేను కాస్త పలచగా చేసుకుంటున్నాను. చూసారుగా, అలా మరిగిన వాటర్ అందులో వేసేయాలి. ఇలా వాటర్ వేసినంత మాత్రాన చిక్కదనం ఏం పోదండి, బాగానే ఉంటుంది, దగ్గరగానే ఉంటుంది. కాస్త చల్లబడింది అనుకోండి దగ్గర పడిపోతుంది. అంతే అండి, కమ్మన్ కర్రీస్ రెడీ అయిపోయాయి. చక్కటి టేస్టీ టమాటా మెంతికూర పప్పు చూసారుగా ఎంత చక్కగా ఉందో. ఈ మాత్రం చిక్కదనం ఉంటే సరిపోతుంది కదండి. అలాగే టేస్టీ చిక్కుడుకాయ మెంతికూర టమాటా కర్రీ, ఇది ఒక్కటి చాలండి మనం అలా అన్నం మొత్తం తినేయడానికి. చూసారా ఎంత బాగా కుదిరిందో కర్రీ. ఇలా వేగాలండి, ఇలా మగ్గితేనే కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడైనా మగ్గడంలోనే కర్రీస్కి టేస్ట్ వస్తుంది. అలాగే పండు మిరపకాయ పచ్చడి చూసారా ఎంత టేస్టీగా కనిపిస్తుందో. ఎప్పుడైనా సరే ఇలా ఒక పచ్చడి, ఒక కర్రీ, ఒక పప్పు ఉంటేనే సరే కడుపు నిండా తింటారండి ఇంట్లో ఎవరైనా సరే. ఎందుకంటే ఒకటి నచ్చకపోయినా ఒకదానితో కాస్త టేస్టీగా ఉందనుకోండి, ఒకదానితో కాకపోతే ఒకదానితోటైనా కాస్త అన్నం తింటారు. కాబట్టి ఎప్పుడైనా సరే ఒక రెండు మూడు ఐటమ్స్ అందులో పచ్చడి కంపల్సరీగా ఉండేలా చూసుకోండి. పచ్చడితో కాస్త, కూరతో కాస్త, పప్పుతో కాస్త అలా తినేస్తారండి. మరి తినలేదు మన వాళ్ళు అని బాధపడకుండా ఉంటాం మనం కూడా. కాబట్టి ఇలా టేస్టీగా వండి పెట్టేసేయండి మీ వాళ్ళకి. ఎందుకు తినరండి, కమ్మగా తినేస్తారు, గిన్నెలు ఖాళీ చేస్తారు. మనకు అదే కదండి కావాల్సింది. ఇంకెందుకు ఆలస్యం, మూతలు పెట్టేసేయండి. వేడి వేడి రైస్ అవ్వగానే మీ వాళ్ళకి వడ్డించేసేయండి. Thank you, thanks for watching. మీరు కూడా ట్రై చేసి ఎలా కుదిరాయో ఖచ్చితంగా కామెంట్ చేయండి. Please subscribe.